నేను దాంట్లో కూడా సీరియస్గా ఎర్రజెండా యోధుని కాదు, ఏదో వాళ్ళు మంచిగా చేస్తారు నమ్మేటోని. ఈ యాదన కనుక వేదిక పైన పూజ్యులు అన్నయ్య రేవంత్ రెడ్డి గారు, వారు మా ఊరి పక్కనే ఊరు రయ్యా, మీరేమనుకోండి, ఊరి పక్కన ఊరు పాలం ఊరు, మధ్యలో మాకు జగన్ అనిగా నా ఫ్రెండు ఉన్నాడంత. అన్నయ్య, నేను ఏ రాజకీయాలతో ఉన్నా మధిర 20 ఏళ్ళ నుంచి మధిర పోతా ఉంటా. ఎందుకంటే బట్టైనా తనకు 4 రోజులు ఉంటేస్తే జర తృప్తి ఉంటుంది. ఆయన కృష్ణారావు సార్ నాకు బాగా దోస్తులు, వీళ్ళందరూ ఇక్కడ ఉండే ఒక ఎత్తు. నా ఆలోచన ఒక 30 ఏళ్ళ నుంచి నేను కొంచెం బుద్ధిగా ఏదన్నా తాత్విక రాజకీయ ఇటు ఎగరకుండా చదువుకొని కాస్త రాసే తత్వాన్ని మరింత వేగవంతంగా సమాజానికి ఏ కాస్తరని ఉన్న పరిమితులు ఇవ్వాలని నేర్పిన తెలుగు పాత్రికేయ రంగంలో నాల్ర వెంకటేశ్వరరావు స్థాయి తర్వాత ఒక కేరళలో, ఒక కర్ణాటకలో జార్జ్ లాగా, ఒక ఆయన పాలగుమ్మి సాయినాథ్ లాగా, ఇంకా మహానుభావుడు ఆయన పొగిడితే చాలా కోపం వస్తాయన కనుక ఈ తెలుగు నేల వరము ఒక సందర్భమే కాదు, గొప్ప పాత్రికేయులు కె శ్రీనివాస్ గారు ఉన్నారు. వారి ముందు మాట్లాడడం అనేది, ఎందుకంటే అక్కడ ఆయన ఉన్నాడు, కింద మొట్టమొదటి ఆర్ఎస్ ప్రెసిడెంట్ సాంబమూర్తున్నాడు మా మిత్రుడు. ఏం కాదు పరిశాన్ ఉంది, అక్క సుధక్కానే ఉంది విరసం. ఈ మధ్యలో నేను పాడమంటే ఏం చేయాలి, రాజలింగం అననే హాయిగా హాయ్. అందుకే వాడు పాపం ఎవరే ఉన్నా అందరికీ మేలు చేసే నేర్నాల కిషోర్ ఉన్నాడు. ఇవన్నీ పరిశాన్ ఉంది. అందుకని నేను పాడతా, ఎక్కువ మాట్లాడు. అందుకని ముఖ్యమంత్రి గారు అన్న పొన్నం ప్రభాకర్ అన్న అగ్రికల్చర్ రాముడికి నాకు దోస్తు బాగా, అల్లం నారాయణన్న నాకు, అల్లం నారాయణన్న శ్రీనివాస్ ప్రణయిత వాళ్ళు, తర్వాత చక్రపాణి ఇద్దరం స్నేహం ప్రేమ తిట్టడం, నన్ను ఆర్యని పిలిచే దమ్ము మల్లెపల్లి లక్ష్మణ్ వాళ్ళిద్దరికీ ఉంది, యాదన్న కూడా అదే. అయితే అక్కడ ఇంకోటి మర్చిపోవాలి, తెలుగు నేలపల బహుజన తత్వాన్ని, బుద్ధుని వాదాన్ని, అంబేద్కరిజాన్ని ఈ దేశం పైన ప్యాసిజం కోరలు చాస్తున్న నిఖార్సుగా నిలబడి ఏది న్యాయమో చెప్పగలిగిన భారతీయ బహుజన మేధావి దార్శనికుడు కంచయ్యలే ఉన్నాడు అక్కడ. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా వరంగల్లో ఎట్లా ప్రజలకు చేయవచ్చు చేసి, అంబేద్కరిజం ఒకటే కాదు, ఒకటైతే కొంప మునుగుతుంది, మార్క్సిజం అంబేద్కరిజాన్ని నమ్ముతున్న మాధవరావు గారు ఈ వేదిక పైన సింగరేణి కార్మిక ఉద్యమం నుంచి ఉద్యమకారునిగా ఎదిగి ప్రజాగీత రచయితగా మా అన్న మంచి సౌహృదయుడు జయరాజన్న ఇట్లాంటి వేదిక మీద ఉండటం ఎంత బాగుంటుంది. వాడు పీడిఎస్ నాయకుడు వీరసం మల్లారెడ్డి మొత్తం అది విప్లవ సభనాలి. పృథ్వీ కొంచెం పృథ్వీతో తర్వాత మాట్లాడాలని వానికేం ఆశ, వానికే వాడు పాత వాడు నా పాత దోస్తు వాళ్ళ ఆయన ఊరికి దొరకపోయి దావతులు పెట్టి వాళ్ళ ఊర్లో వాడు విప్లవ ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు. ఇదంతా బాగుంది, నేనేం మాట్లాడను, అయిపోయింది. ఒకటి పాడలా పాడతా పాడతా జరాగు జరాగు అదే జరాగు జరాగు. గద్దరన్న పాటకు నా చూపేరిన పాటకు వస్తా. నా చూపేరిన రాళ్ళు మెత్తనైపోతావి, చెట్ల పాదుల కాడ సెలిమలూరుతాయి, తీరాన తీతువా తీరాన తీతువా గద్దరు పాటకు ఆకాశ ఎగిసి శోకావలంటుంది. తాబేళ్లు దరిబావి తాళాలు వేసేను, లోగిళ్ళ కొట్టములో పిచ్చుకలు పలికేను. గద్దరంటే గద్దరంటే యుద్ధ గీతొకటే కాదురా, గద్దరంటే జగతి జాలి గుండె బుద్ధుని పాదంబురా. కరకు కత్తులకెదురు నడిసిన గద్దరు. కాల్పులు జరిగినాయి, మహాకవులు అంటున్నారు, నేను ఎర్రి మనిషిని. గద్దరనేది పాట రాయలే, ఏం రాయలే? పాట మీద నువ్వు తూట వేల్చినవు, పగబట్టి నువ్వు మురుస్తున్నావు. పాట మధ్యలో తాళం ఎక్కడ ఉందో డోలక డప్పందిరా. పాట మధ్య చెట్లకు మాటలు నేర్పాను, పాట లొద్దిమానులకు యుద్ధము నేర్పాను. గడీల నుండి దొరలను దరిమిన గెరిల్ల దండుకు గుండెకాయరా. దండకారణ్యపు కొండలపైన పండు వెన్నెలై కాసర పాట, దాన్ని మురికి చేయితో బంధింప చూస్తివా, బగ్గున మండితే బుగ్గైపోతావు. అన్న మీద రాసిన 5 నిమిషాలు రాసినాం. అంటే పదగతులు స్వరజతులు రాయొచ్చు, కవిత్వం రాయొచ్చు, వసంతం రాయొచ్చు. నేను చాలా గమ్మత్తులు రాస్తాను, వేరు సినిమాలకు ఒక రకంగా ఉంటుంది, సాహిత్యం రకం. అలా గద్దరన్న మీద ఆ పాట మొత్తం పడితే తెల్లారుతుంది. కానీ అన్న ఒక పాట అడుగుతుండే ఎప్పుడు నన్ను, అరే అది వాడరు అది వాడరు అని. అరే గల్లీ ఇప్పుడు డోలకలే డప్పులే గల్లెట్ ఉంది.
ఆగాగాగు, ఇప్పుడు నేను పడతాం. అయ్యా గద్దరణ 8. రూపము బట్టి కులమును బట్టి గుణము నెంచకండి, ఏ కులమైనా ఏ రూపైనా మనిషి లోపల చూడండి. ఏలెడంత ముక్కుంటది గద్ద ఇంతే, ఎంత ఎత్తుకు ఎదిగితే వింత. ఏలెడంత ముక్కుంటది గాని ఎన్ని కోడి పిల్లలను మింగురా. గంపెడంత నోరున్నది గాడిద, సింపిరి రూపము దానికున్నదని మా కవులే ఈ కవితల మీద కథలు రాస్తారు, పదములల్లుతారు. అయ్యా గంపెడంత నోరున్నది గాని గరిక పూసలే నములుచున్నది. ఏమందవు మరి కులమును బట్టి ఈ మనువాదానికి? కులమును బట్టి మతమును బట్టి.